హలో అండి, అందరికీ నమస్కారం. సో NEET UG 2025కి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయి అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. సో మీ అందరికీ తెలుసు, ఈ మన లోకల్ నాన్ లోకల్ కోటాకి సంబంధించి కేసు అయితే ఇన్ని రోజులు మనకి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి అక్కడ హియరింగ్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో దానికి ఫైనల్గా నిన్న జడ్జిమెంట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే మీ అందరికీ తెలిసి ఉంటుంది, బట్ అది కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా మనకి all India quota second counselling ఎప్పుడు ఉంటుంది, అండ్ మనకి తెలంగాణలో కౌన్సిలింగ్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు, అండ్ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఓకే, సో ముందుగా మనము ఒకసారి ఈ ఆల్ ఇండియా కోటాకి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇక్కడ మనకి ఫస్ట్ కౌన్సిలింగ్ అంటే ఆల్రెడీ అయిపోయింది ఫస్ట్ రౌండ్. సో ఫస్ట్ రౌండ్కి సంబంధించిన రిజల్ట్స్ వచ్చేసాయి. తర్వాత reporting time, I mean joining, reporting ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. Then ఆ లిస్ట్ అంతా కూడా వాళ్ళు కాలేజ్ వాళ్ళు పంపించడం జరిగింది. ఇవన్నీ అయిపోయాయి. ఇక అయితే సెకండ్ రౌండ్ ఎప్పుడు జరుగుతుంది అనేది మొన్నటి వరకు మనకి ఒక యాంగ్జైటీ ఉండేది. తర్వాత వాళ్ళు సెకండ్ కౌన్సిలింగ్కి సంబంధించి సెకండ్ రౌండ్కి సంబంధించి all India quota schedule release చేయడం అయితే జరిగింది. సో ఆ రిలీజ్ నోటిఫికేషన్ అనమాట ఇది. ఇది చూసినట్లయితే మీకు రిజిస్ట్రేషను అండ్ పేమెంట్ ఎప్పటి నుంచి సెప్టెంబర్ 4 నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే రేపు ఎల్లుండి నుంచి మనకి ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. 9th వరకు మనకి టైం ఇచ్చారనమాట. ఇన్ కేస్ మీరు ఫస్ట్ రౌండ్లో రిజిస్టర్ చేయకపోతే సెకండ్ రౌండ్లో ఆల్ ఇండియా కోటాలో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారు అనుకుంటే సో మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇది మళ్ళీ ఒక ఆపర్చునిటీ అనమాట. అలా కాకుండా ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో మేము రిజిస్టర్ చేసుకున్నాము, మాకు సీటు రాలేదు అని అనుకుంటే ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేయకుండా డైరెక్ట్గా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకే, సో కొత్తగా ఎవరైతే రిజిస్టర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం సెప్టెంబర్ 4 నుంచి 9th వరకు టైం ఉంది. సో రిజిస్ట్రేషన్ చేసి ఫీ పేమెంట్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవడానికి సెప్టెంబర్ 5th నుంచి 9th వరకు టైం ఇచ్చారనమాట. ఓకే, సో ఈ డేట్స్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి ఈ processing of seat allotment 10th and 11th 2 రోజులు టైం తీసుకుంటారు. అండ్ రిజల్ట్ ఏమో మనకి 12వ తారీఖు ఇస్తామని చెప్పేసి స్కెడ్యూల్లో మెన్షన్ చేశారు. సో 12 తారీఖు రిజల్ట్ వచ్చేస్తే then 13 నుంచి 19 వరకు, సెప్టెంబర్ 13 నుంచి 19వ తారీఖు వరకు మీరు కాలేజీలో వెళ్ళి మీ డాక్యుమెంట్లు, బాండ్లు ఇట్లాంటివన్నీ కూడా సబ్మిట్ చేసి మీ అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవడానికి 13వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు టైం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఆల్ ఇండియా కోటాలో సెకండ్ రౌండ్కి సంబంధించినటువంటి స్కెడ్యూల్. ఇక మనకి ఈ తెలంగాణకి సంబంధించిన విషయానికి వస్తే చూడండి, ఇక్కడ వరుసగా 4 ఏళ్ళు తెలంగాణలో చదివిన వారికే స్థానికత అని చెప్పేసి సుప్రీంకోర్టు నిన్న కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో వైద్య విద్యపై జారీ చేసిన GO 33ని సమర్థించిన సుప్రీంకోర్టు. ఇతర రాష్ట్రాలకు బదిలీలపై వెళ్లే ప్రభుత్వ ఉద్యోగులు, ఐఏఎస్ అధికారుల పిల్లలకు మాత్రం మినహాయింపు, హైకోర్టు తీర్పు కొట్టివేత. సో ఇదండి, మనకంతా తెలుసు కదా మీకు. హైకోర్టులో ఇది అలా ఎందుకు ఉండాలి అంటే ఈ 4 ఇయర్స్ ఎందుకు చదవాలి, ఇంతకుముందు మనం ఉన్నటువంటి కండిషన్ ఏదైతే ఉందో 6th నుంచి 12th వరకు ఎనీ 4 ఇయర్స్ ఎక్కడ చదివితే అక్కడ లోకల్ అవుతారనే కండిషన్ ఉంది కదా. మళ్ళీ ఇదెందుకు, ఇది 2 సంవత్సరాలు బయట చదివినంత మాత్రాన నాన్ లోకల్ అవుతారా అన్నట్టుగా హైకోర్టులో కొట్టివేయడం జరిగింది. సో స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగిందనమాట. ఇదంతా మీకు తెలిసిన స్టోరీనే. సో సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడ చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది హియరింగ్ అంతా. సో దానికి సంబంధించిన ఫైనల్ జడ్జిమెంట్ అయితే నిన్న వచ్చిందనమాట. సో వరుసగా 4 ఏళ్ళు అంటే 9th, 10th, 11th, 12th ఈ 4 ఇయర్స్ తెలంగాణలో చదివిన వాళ్ళు మాత్రమే ఇక్కడ లోకల్ అవుతారు. సో GO 33 కరెక్ట్గానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక్కడ ఒక 4 కేటగిరీల వాళ్ళకి మాత్రం ఇక్కడ మినహాయింపు ఇచ్చారు. అంటే ఎవరంటే వాళ్ళు ఇక్కడ చూడండి, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, అఖిల భారత సర్వీస్ అంటే ఐఏఎస్, ఐఎఫ్ఎస్ ఇట్లాంటి వాళ్ళు, ఐఏఎస్ ఆల్ ఇండియా సర్వీస్ ఉంటుంది కదా, సో ఆ జాబ్ చేసే వాళ్ళ పిల్లలు, తర్వాత తెలంగాణ కేడర్ అధికారులు మాత్రమే, అండ్ మిలిటరీ, పారామిలిటరీ దళాలు, మాజీ సైనికులు, తెలంగాణ ప్రభుత్వానికి చెందిన కార్పొరేషన్లు, ఏజెన్సీలలో పనిచేసే ఉద్యోగులు ఉన్నారు. సో వీళ్ళ ఈ 4 కేటగిరీస్కి సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఇన్ కేసు వేరే స్టేట్లో చదివితే వాళ్ళని మాత్రం కన్సిడర్ చేయొచ్చు అని చెప్పేసి ఒక ఎగ్జామ్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో వాళ్ళు కాకుండా ఇంకా మిగిలిన ఎవరైనా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 2 సంవత్సరాల కోసం ఏదో కోటాకో లేకపోతే ఏపీకో వేరే స్టేట్కో అక్కడ ఏదో కాలేజ్ బాగుంది, కోచింగ్ బాగుంది అన్న ఉద్దేశంతోనే వాళ్ళు అక్కడికి వెళ్ళారు అనుకోండి. సో అలాంటి వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ కారు, అంటే లోకల్కి ఎలిజిబుల్ కారు, వాళ్ళు నాన్ లోకల్ కింద ట్రై చేసుకోవచ్చు. సో ఇది ఇప్పుడు మనకి ఉన్నటువంటి అవకాశం అనమాట స్టూడెంట్స్ అందరికీ కూడా. సో దీనివల్ల అసలు ఈ నాన్ లోకల్ కింద చదివి అంటే వేరే దగ్గర చదివి ఈ 2 సంవత్సరాలు తెలంగాణ ఇంటర్మీడియటో లేకపోతే 9th 10th వేరే దగ్గర చదివి ఇంటర్కి ఇక్కడికి తెలంగాణకు వచ్చిన వాళ్ళు ఏదో ఒక రకంగా ఈ వేరే స్టేట్ పిల్లలు అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే ఈ కోర్టులో పిటిషన్ వేసిన వాళ్ళు అనుకోవచ్చు మనం డైరెక్ట్గా చెప్పుకోవాలనుకుంటే. సో ఆ కోర్టులో పిటిషన్ వేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మనకి ఇంకా ఒక క్లారిటీ అయితే రాలేదు. సో అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి మెరిట్ లిస్ట్ ఈ రోజు కానీ రేపు కానీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఆ మెరిట్ లిస్ట్ వస్తే కానీ మనకి అసలు వాళ్ళందరినీ కొంతమందిని రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ కొంతమందినేమో మేబీ నాన్ లోకల్ కింద కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది. సో నాన్ లోకల్ అనేది అసలు లేదు కాబట్టి సో లోకల్లో ఉండేటువంటి సీట్స్ అన్నీ కూడా ఎంబీబీఎస్ లేదా బీడీఎస్ సీట్లన్నీ కూడా లోకల్ స్టూడెంట్స్కే తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాంపిటీషన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. సో కాంపిటీషన్ ఎందుకు ఉంది అని అంటే మేజర్గా ఇప్పుడు మనకి number of colleges, MBBS colleges, medical colleges almost మనకి ఒక 61 కాలేజెస్ ఉన్నాయి తెలంగాణలో, ఇంక్లూడింగ్ ఎయిమ్స్ ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే. సో ఇక్కడ కాలేజీలు ఎక్కువ ఉన్నాయి, సీట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడైతే మనకి ఈజీగా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో కొంతమంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఇక్కడ సీట్ వస్తే బాగుంటుంది, ఇక్కడైతే ఈజీగా వస్తుందన్న ఉద్దేశంతో ఇక్కడ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడం కోసం ఇలాంటి రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఇలాంటివన్నీ ఏమీ జరగకుండా మొత్తానికి స్టేట్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో అదైతే సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఈ GO 33 ఏదైతే ఉందో ఆ GO 33ని కూడా ఇప్పుడు నిన్న వచ్చినటువంటి ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్తోని కరెక్ట్గా ఉండేలాగా ఆ జీవోని కూడా కొంచెం సవరణ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అది మేబీ 1 or 2 డేస్లో రివిజన్ అయితే జరుగుతుంది. సో అదేంటి అని అంటే అది ఇందాక చెప్పాను కదా, ఈ 4 కేటగిరీల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సిడర్ చేయొచ్చు లోకల్ కింద అని చెప్పేసి ఏదో ఒక ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది కదా, ఆ ఎగ్జామ్షన్ని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసి ఆ GO 33ని సవరించే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇక మనకి ఆ GO ఇష్యూ అయితే ఇమ్మీడియట్గా మెరిట్ లిస్ట్ కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మెరిట్ లిస్ట్ మనకి మేబీ ఒక 2 రోజుల్లో కానీ 3 రోజుల్లో కానీ మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ మెరిట్ లిస్ట్ పైన ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఆ అభ్యంతరాలని వాళ్ళకి సబ్మిట్ చేయడానికి కూడా 1 or 2 days time ఇస్తారు. సో ఆ తర్వాత ఇమ్మీడియట్గా మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి మనకి ఇప్పుడు మనం 2వ తారీఖులో ఉన్నామనంటే ఈ 2 రోజులు, ఒక 2 రోజులు 1 or 2 days జీవోని సవరించడానికి, ఆ తర్వాత ఇంకొక 2 రోజులు మేబీ మెరిట్ లిస్ట్, దాన్ని మెరిట్ లిస్ట్ డిస్ప్లే చేసిన తర్వాత దాంట్లో ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఆ అభ్యంతరాలు సబ్మిట్ చేయడానికి ఒక 2 రోజులు, మొత్తం 4 రోజులు. ఆ 4-5 రోజుల్లో మ్యాక్సిమం మనకి ఈ వెబ్ ఆప్షన్స్కి సంబంధించినటువంటి డేట్స్ అనౌన్స్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఓకే, సో ఎట్టి పరిస్థితులలో మనకి ఈ వీక్లో ఇప్పుడు మనము ట్యూస్డే, ఈ ఫ్రైడే సాటర్డే కల్లా మనకి వెబ్ ఆప్షన్స్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో నోటిఫికేషన్ తర్వాత కూడా అంటే ఎక్కువ రోజులు టైం తీసుకోకుండా ఇమ్మీడియట్గా వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ చాలా అలర్ట్గా ఉండండి, స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ. మీ సర్టిఫికేట్స్ కానీ మొత్తం మిగిలినవన్నీ కూడా రెడీ చేసుకోండి. అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మేబీ 2 to 4 days time అయితే ఇస్తారు. ఆ తర్వాత ఇమీడియట్గా 1 or 2 డేస్లో రిజల్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ రిజల్ట్ రాగానే ఆ తర్వాత మళ్ళీ జాయినింగ్ అని అంటారు. సో ఇవన్నీ కూడా మీరు మొత్తం అంతా రెడీ చేసుకోండి, ఫీజులు కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఓకే, సో కాబట్టి అందరూ అన్నిటికీ రెడీగా ఉంటారని అనుకుంటున్నాను. అయితే మొత్తం ఇక్కడ చూడండి, మొత్తంగా ఈ నెల 10 నాటికి మొదటి విడత కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇప్పటికే అఖిల భారత కోటా తొలి విడత కౌన్సిలింగ్ మొదలైంది. తొలి విడత ఆల్రెడీ అయిపోయింది, ఇందాక నేను చూపించాను కదా మీకు. సెకండ్ రౌండ్ ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ నెల 4 నుంచి 9 వరకు రెండవ విడత జరుగుతుంది. మన రాష్ట్రంలో 61 ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలో 8,340 సీట్లు ఉన్నాయి మొత్తం. సో దాంట్లో 15% మనకి తెలుసు కదా ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి, ఏది గవర్నమెంట్ కాలేజెస్ నుంచి. ప్రైవేట్ కాలేజెస్లో ఉండేవి 50% ఏ కేటగిరీలో ఉంటాయి. సో ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఒక ప్రభుత్వ, 11 ప్రైవేట్ డెంటల్ కళాశాలల్లో మొత్తం 1140 సీట్లు ఉన్నాయన్నమాట. సో ఆ గవర్నమెంట్ కాలేజీలో ఉన్నటువంటి డెంటల్ కాలేజీ మాత్రమే 15% ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి. ఇది మరొక న్యూస్ పేపర్కి సంబంధించినటువంటి న్యూస్ క్లిప్ అనమాట. సో దీంట్లో కూడా ఆల్మోస్ట్ మనకి ఇదే ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే దీంట్లో సో సీట్ల గురించి ఒక చిన్న డీటెయిల్ అనమాట. చూడండి, మొత్తం రాష్ట్ర కోటాలో 3476 ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. రాష్ట్రంలోని 34 ప్రభుత్వ కళాశాలల్లో 4090 ఎంబీబీఎస్ సీట్లు ఉంటే దాంట్లో 15% సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి. అంటే 614 సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతే మనకి మిగిలినవి 3476 సీట్లు, అంటే 85% సీట్స్ ఇక్కడ తెలంగాణ కౌన్సిలింగ్లో ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా 100% ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్స్కే, ఇక బయట నుంచి వేరే స్టూడెంట్ రావడానికి ఛాన్సే లేదు. సో సుప్రీంకోర్టు అయితే మంచి జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇదంతా కూడా చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి చాలా సంతోషకరమైన విషయం. నిన్నటి నుంచి చాలామంది పండగ చేసుకునే అటువంటి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. చాలామంది పేరెంట్స్ రకరకాలుగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ న్యూస్ వచ్చిన తర్వాత. సో అలాగే ఒక ఉస్మానియా మెడికల్ కాలేజీల పరిధిలో ఉన్న ప్రభుత్వ డెంటల్ కాలేజీలో 15% సీట్లు ఆల్ ఇండియా కోటా కింద మిగిలి ఉంటే మిగిలిన సీట్లు రాష్ట్ర కోటా కింద ఉన్నాయి. సో ఈ స్టేట్ డివైడ్ అయ్యి మనకి ఆల్మోస్ట్ 10 years అయిపోయింది కాబట్టి జూలై 19, 2024న ఈ GO 33ని ఈ స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి కొంతమంది ఇక్కడ అక్కడ లోకల్ కాకుండా పోతున్నారు, పాపం వాళ్ళ పరిస్థితి ఏంటనేది తెలియదు. కొంతమంది ఇక్కడ 10th వరకు ఇక్కడ చదివి ఇంటర్మీడియట్కి ఏపీకి వెళ్ళడం, లేదా ఏపీకి 10th వరకు ఏపీ చదివి ఇక్కడ ఏదో కాలేజీలు బాగుంటాయి, కోచింగ్ బాగుంటుందని ఇంటర్మీడియట్కి హైదరాబాద్ రావడం, ఇలాంటివి కొన్ని ఉండడం వల్ల వాళ్ళకి ఇక్కడ కండిషన్ సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే కండిషన్ ఉందన్నమాట. సో ఆ కండిషన్ వల్ల వాళ్ళు అక్కడ ఇక్కడ చదివి అక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ చదివి అక్కడికి వెళ్ళిన వాళ్ళు, ఇలా అటు ఇటు కాకుండా అయిన వాళ్ళు అసలు అక్కడ లోకల్ కావట్లేదు, ఇక్కడ లోకల్ కావట్లేదు. పాపం వాళ్ళ పరిస్థితి ఏంటనేది చూసుకోవాలి. సో ఇప్పటికైనా ఈ న్యూస్ని చూసిన తర్వాత ఈ తెలంగాణ కానీ ఏపీ పేరెంట్స్ కానీ మీ పిల్లల్ని మొత్తం అంటే ఇంటర్మీడియట్ వరకు ఒకటే స్టేట్లో చదివించడానికి ట్రై చేయండి, ప్రయత్నం చేయండి. ఎందుకనంటే అక్కడ ఇక్కడ చదివించడం వల్ల ఈ లోకల్ అనే కాన్సెప్ట్ మీకు వర్తించదు. సో మీరు లోకల్ కాకపోతే మీకు సీటు వచ్చే అవకాశం ఉన్నా కూడా మీరు కోల్పోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా పిల్లల్ని ఒకే దగ్గర చదివిస్తే చాలా బాగుంటుంది. అయితే దీనివల్ల ఒక డిసడ్వాంటేజ్ కూడా కనిపిస్తూ ఉంది. ఇది ఇంతకుముందు నేను ప్రీవియస్ మన వీడియోస్లో డిస్కస్ చేశాను. బట్ మేబీ దానికి కూడా ఏదైనా రెమెడీ కనుక్కుంటారేమో చూడాలి స్టేట్ గవర్నమెంట్. ఏంటంటే ఇప్పుడు 4 సంవత్సరాలు ఇక్కడ చదివితే వాళ్ళు ఇక్కడ లోకల్ అవుతారు, అండ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా ఇదే స్టేట్ నుంచి రాస్తే లోకల్ అవుతారు ఇక్కడ అనేసి మనకి ఈ ఓవరాల్గా ఉన్నటువంటి సారాంశం కదా ఈ న్యూస్. అయితే ఇప్పటి నుంచి 4 years అని అంటే కొంతమంది అంటే మేబీ వేరే స్టేట్ వాళ్ళు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఎవరైనా ఏపీ కూడా అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఎక్కువగా ఏపీ నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. వేరే స్టేట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి చదువుకునే అవకాశం కొంత తక్కువే ఉంటుంది. బట్ ఏపీ వాళ్ళు ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలే కాబట్టి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళ సంఖ్య కొంత ఎక్కువగా ఉంటుంది. మేబీ వాళ్ళు ఇక్కడ ఏదో జాబ్ చేసుకుందామనో లేకపోతే ఏదో బిజినెస్ చేసుకుందామనో హైదరాబాద్కి వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. అయితే అలాంటి వాళ్ళు సరే ఇప్పుడు మా అబ్బాయి 8వ తరగతిలో ఉన్నాడు కదా, వాడిని తీసుకెళ్ళి ఇప్పటి నుంచే 9th, 10th, 11th, 12th హైదరాబాద్లో చదివిపిస్తే వాడు అక్కడ లోకల్ అవుతాడు, వాడికి ఆ లోకల్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో అలాంటి ఏదైనా ఐడియాతోని మేబీ అలా ఇప్పుడే వచ్చి ఇక్కడే 9th నుంచి చదివిపించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దీనికి కూడా ఇంకా ఏదైనా కండిషన్ ఏదైనా గట్టిగా ప్రిపేర్ చేసి ఆ జీవోలో ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా దాన్ని కొంచెం స్ట్రెంగ్తన్ చేస్తే బాగుంటుంది GO 33ని. సో ఎందుకనంటే ఇలాంటివి నేను అంటే ఆలోచిస్తారు డిఫరెంట్గా. ఇప్పుడు మనమే ఇంత ఆలోచిస్తుంటే కొంతమంది పేరెంట్స్ ఇంకా చాలా ఆలోచించే అవకాశాలు ఉంటాయి. సో సీట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మేజర్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర కాలేజీలు ఎక్కువ ఉన్నాయి, సీట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఇక్కడైతే కొంచెం తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎంబీబీఎస్ సీటు అని ఇక్కడ ప్రయత్నం చేయడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా అసలు లోకల్ అని అంటే ఇక్కడే ఉండాలి, ఇక్కడ అంటే వాళ్ళ తాతలు ముత్తాతలు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నట్టు ఏదైనా ప్రూఫ్ ఉండాలి, ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, ఓటు వేసినటువంటి ఎన్నిసార్లు ఓటు వేశారు ఇట్లాంటివి, లేదనంటే ఇక్కడ ఏదైనా పర్మనెంట్ రెసిడెన్సీ వాళ్ళకి ఓన్ హౌస్ ఉంటే దాని ప్రాపర్టీ ట్యాక్స్లు కానీ, లేదంటే ఇంకా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో మొత్తం అంతా తెలుసుకున్న తర్వాతనే అసలు వాళ్ళు లోకలా కాదా అనేది. అంటే జస్ట్ ఆ 4 years మాత్రం వచ్చి ఇక్కడ చదివినంత మాత్రాన వాళ్ళు లోకల్, ఇక్కడ లోకల్ అవ్వరు అనే కండిషన్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్స్లో తెలియజేయండి. సో ఆల్ the best అండి. మళ్ళీ మనకి మెరిట్ లిస్ట్ రాగానే దానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకి అసలు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మీకు తెలుసు కదా, మనకి ఇంతకుముందు వచ్చిన తెలంగాణ స్టేట్ నుంచి ఎవరెవరైతే నీట్ ఎగ్జామ్ రాశారో సో వాళ్ళంతా లిస్ట్ కూడా మనకి ఆల్రెడీ కాలేజ్ యూనివర్సిటీ నుంచి డిస్ప్లే చేయడం జరిగింది. అంటే క్వాలిఫై అయిన వాళ్ళ స్టూడెంట్స్ లిస్ట్. సో దాంట్లో మనకి ఓబీసీ అని ఉంటుంది. మనం అప్లై చేసేటప్పుడు అది ఆల్ ఇండియా లెవెల్ ఎగ్జామ్ కాబట్టి నీట్ దానికి ఓబీసీ అని మాత్రమే ఉంటుంది. బట్ మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసరికి బీసీ అనేది 5 కేటగిరీలుగా ఉంటుంది, బీసీఏ, బీసీడిఈ అని. అదేవిధంగా ఈ సంవత్సరం ఎస్సీలో కూడా మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని 3 రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి ఆ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఏ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు అంటే బీసీఏలో ఎంతమంది ఉన్నారు, బీసీబీలో ఎంతమంది, బీసీసీలో ఎంతమంది, బీసీడీ ఎంతమంది, BCE, SC group A group 1, SC group 2, SC group 3 ఈ కేటగిరీలో ఎంతెంతమంది ఉన్నారు అనేది తెలుస్తుంది. దాంతో మనకి సీట్ మ్యాట్రిక్స్ కూడా రిలీజ్ చేస్తారు. ఆ సీట్ మ్యాట్రిక్స్లో లాస్ట్ ఇయర్ ఉన్నట్లే ఉంది ఆల్మోస్ట్. మనకి ఒక ఫాదర్ కొలంబో కాలేజ్ తప్ప మిగిలినవన్నీ కూడా యాస్టీస్గానే ఉన్నాయి. సో అయితే మనకి ఇంకొక 2 కాలేజీల్లో సీట్లు పెరిగే అవకాశం ఉంది. అండ్ ఇంకా కొత్త కాలేజీలు ఏమైనా 1-2 వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే అవి కన్ఫర్మ్ అయ్యాయి అన్న తర్వాత అప్పుడు మీకు అప్డేట్ ఇస్తాను నేను. సో ప్రస్తుతానికైతే ఇవి మనకి అప్డేట్స్. సో ఆ మెరిట్ లిస్ట్ తర్వాత సీట్ మ్యాట్రిక్స్ ఇవన్నీ వస్తే ఆటోమేటిక్గా మనకి అసలు ఏ ర్యాంక్ వరకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎన్ని మార్కుల వరకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా మనము అనాలిసిస్ చేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో అప్పటి వరకు మీరు మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఆల్ the best అండి. Thank you so much for watching the video.